నాగర్ కర్నూలు జిల్లా కోడేరు మండలం తీగలపల్లి గ్రామం నుంచి భూ నిర్వాసితులు కోడేరు తహసీల్దార్ కార్యాలయం వరకు గ్రామ రైతులు, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు పాదయాత్ర చేశారు. తమకు వెంటనే పరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తూ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ఏదుల జలాశయ నిర్మాణంలో భాగంగా సర్వం కోల్పోయామని గ్రామ రైతులకు 10 ఏళ్ల గడుస్తున్నా ఇప్పటివరకు న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
భూములు కోల్పోయిన ప్రతి ఒక్కరికి
పట్టేదారులకు ప్రభుత్వము తగినంత నష్టపరిహారం చెల్లించిన తర్వాతనే భూములు ఆదుకొనుటకు మీ యొక్క పూర్తి సహకారాన్ని అందించాలని చెప్పి కోరుతున్నాం.
కోడేరు మండలం తీగలపల్లిలో ఏదుల రిజర్వాయర్ కింద భూములు కోల్పోయినటువంటి రైతులందరూ ఈరోజు కోడేరు తహసీల్దార్ కార్యాలయానికి పాదయాత్రగా వచ్చి ధర్నా చేయడం జరుగుతుంది. ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పరిధిలో 10 సంవత్సరాల కింద తీగలపల్లి గ్రామంలో భూములు కోల్పోయినటువంటి వాళ్లకు నేటి వరకు నష్టపరిహారం ఇవ్వకపోవడం చాలా దారుణం. తక్షణమే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు గడుస్తుంది. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు గారు తక్షణమే స్పందించాలి. తీగలపల్లిలో నష్టపోయినటువంటి ప్రతి రైతుకు నష్టపరిహారం ఇవ్వాలి. తక్షణమే 27 రోజులుగా దీక్షలు చేస్తున్నా ఇప్పటి వరకు మంత్రి గారు కనీసం స్పందించకపోవడం దారుణం. కాబట్టి జూపల్లి కృష్ణారావు గారికి ఒకటే మా విజ్ఞప్తి, తీగలపల్లి గ్రామంలో నష్టపోయినటువంటి ప్రతి రైతుకు నష్టపరిహారం ఇప్పించేటువంటి బాధ్యత కృష్ణారావు గారు తీసుకోవాలి. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా తన మీద బాధ్యత ఉంది. ఈరోజు మంత్రిగా అనేక పనులు చేస్తున్నటువంటి కృష్ణారావు గారికి 27 రోజులుగా తీగలపల్లిలో ఆందోళన చేస్తున్నటువంటి రైతులు కనిపించకపోవడం చాలా బాధాకరం. కాబట్టి ఒకటే సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం, కోడేరు మండలంలో ప్రాజెక్టు కింద నష్టపోయినటువంటి ప్రతి రైతుకు న్యాయం జరగాలి. ఈ రోజు ఉన్నటువంటి మార్కెట్ రేట్ ప్రకారం నష్టపోయినటువంటి ప్రతి రైతుకు ఎకరాకు 60 లక్షల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని, లేకపోతే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి రైతులందరికీ నష్టపరిహారం వచ్చే వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.
మిత్రులారా, కోడేరు మండల పరిధిలోని తీగలపల్లి గ్రామ శివారులో ఏదుల రిజర్వాయర్లో భూములు కోల్పోయినటువంటి తీగలపల్లి గ్రామ భూ నిర్వాసితులు దాదాపు 70 చిల్లర ఉన్నారు. 47.5 ఎకరాల భూమి కోల్పోయి దాదాపు దశాబ్దానికి పైగా అవుతుంది. కానీ ఇప్పటికి కూడా డబ్బులు ఇవ్వకపోవడం వల్ల గత్యంతరం లేక నిర్వాసితులందరూ ఆందోళన బాట పట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కలెక్టర్తో పాటు స్థానిక రెవెన్యూ అధికారులకు అట్లానే ఎస్డిసి గారికి కూడా ఎన్నో మార్లు మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ నెల 1వ తారీఖు నుంచి నేటి వరకు రిలే నిరాహార దీక్షలు గ్రామంలో చేపట్టడంతో పాటు ఈరోజు పాదయాత్రగా వచ్చి తహసీల్దార్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. వాస్తవంగా భూసేకరణ చట్టం ప్రకారం భూములు నష్టపరిహారం ఇచ్చిన తర్వాతనే తీసుకోవాలి. కానీ దానికి భిన్నంగా అధికారులు ఇక్కడ ఉండేటువంటి తీగలపల్లి గ్రామ భూ నిర్వాసితులతో భూమి లాక్కున్నారు, రిజర్వాయర్ నిర్మించారు. కానీ 10 సంవత్సరాలు అయిపోయినా కూడా ఇప్పటికీ డబ్బులు ఇవ్వలేదు. ఇది చాలా దుర్మార్గం, అన్యాయం. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి ఎకరాకు కనీసం 60 లక్షలు ఇవ్వాలని చెప్పి మేము తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము. కాబట్టి అధికారులు స్పందించి తక్షణమే నష్టపరిహారం చెల్లించి భూసేకరణ చట్టాన్ని గౌరవించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి పేదలు మా భూముల కోసం 10 ఏళ్లుగా అడుగుతున్నాం, తెలిసినోడి కాలు పట్టుకుంటున్నాం.